తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని జూన్ 2న ఘనంగా నిర్వహించేందుకు అన్ని శాఖల అధికారులు విస్తృతంగా ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. కలెక్టరేట్ సమావేశ మందిరంలో శుక్రవారం పోలీస్, రెవెన్యూ, R&B, Panchayati Raj, వైద్య ఆరోగ్య శాఖ, విద్యాశాఖ, మునిసిపల్ అధికారులు, పలు శాఖల అధికారులతో సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు మాట్లాడుతూ అధికారుల సమన్వయంతో రాష్ట్ర అవతరణ దినోత్సవాలు ఘనంగా నిర్వహించాలన్నారు. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అన్ని ప్రాంతాల్లో కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు చంద్రశేఖర్, మాధురి, జిల్లా అధికారులు, మున్సిపల్ అధికారులు, పోలీస్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Arrangements for unfurling of national flag and necessary bandobast arrangements to be done. So DSP, so national flag unfurling అదంతా కూడా ప్రాపర్గా ఇక్కడ చూసుకోండి. Bandobast arrangements, honourable minister will be coming for unfurling. So దాని ప్రకారం security arrangements, everything should be made. Then RDO and Tahsildar Sangareddy. RDO.